జిహెచ్ఎంసీ పరిధిలో మీరు వేసిన ప్రతి ఓటు, మా వాళ్ళు అన్నారు ఏదో మాకు పోలింగ్లో డెమాన్స్ట్రేషన్ లేకపోయినా ముందస్తుగా చెప్పకపోయినా నేను ఫస్ట్ టైం చూసిన 100కు 100% మంచిగా ఓట్లు వేసిండ్రు. జనరల్గా ఎమ్మెల్యేలకు కూడా మాక్ పోలింగ్ పెట్టిస్తారు, ఎందుకంటే ఒక్క ఓటు కూడా పోవద్దని చెప్పి. మీరు ఆ పైన వేసిందని చెప్తున్నారు కదా, వన్ అని రాయలే, టిక్కు పెట్టలే, బరాబరి ఒకటే అని రాసిండ్రు. కాకపోతే డబ్బా నుంచి పోయి పైకి పోయింది, అంత మాత్రాన అది కాదు. 100కి 100%, 100కు 100% పర్ఫెక్ట్గా డెమాన్స్ట్రేషన్ లేకుండా వేసిండ్రు మీరు. రేపు కూడా తప్పకుండా అట్నే ఓట్లు వేసి మన ఓట్లు మనం వేసుకోవాల్సిన అక్కర ఉంది. రెండు, దీంట్లో మన పెద్దలంతా చెప్పినట్టుగా హైదరాబాద్ నగరంలో ఇవాళ సెకండ్ హైయెస్ట్ ఓట్స్ ఉన్నాయి మనకే. ఎంఐఎం తర్వాత సెకండ్ హైయెస్ట్ ఓట్స్ ఉన్నాయి మనకు, ఆ తదుపరి టీఆర్ఎస్కి, ఆ తదుపరి కాంగ్రెస్కి. వీళ్ళ నిజ స్వరూపం ఏందో రేపు తెలవాల్సిన అక్కర ఉన్నది. వీళ్ళు ఎవరి వైపు ఉంటారు? దేశ అభివృద్ధిని కోరుకుంటున్నారా, దేశ విచ్ఛిన్నాన్ని కోరుకుంటున్నారా? ఇవాళ దేశాన్ని పాలిస్తున్న నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధిని కోరుకుంటున్నారా, దానికి డిస్ట్రక్షన్ కోరుకుంటున్నారా? వాళ్ళ నైజమేదో తెలిసే అక్కర ఉంది. కాబట్టి ఇది అంతరాత్మ ప్రబోధంగా వేసే ఓటుగా భావించాలని చెప్పి ఈ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి కార్పొరేటర్లకి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడినట్టుంది. ఎంత డెస్పరేటెడ్గా అంటే వాళ్ళకి అర్థమైపోతుంది, నోరు పారేసుకుంటాడు ఎవడుంటాడు అంటే వాని భూమి కింద కాలు, వాని కాళ్ళ కింద భూమి కదిలినోడే వాడు నోరు పారేసుకుంటాడు. చేతకానోడు మన అంటంగా గాయకెత్తుకున్నాడు వాడిగా, మన చేతకాదు కాబట్టి గాయకెత్తుకుంటాడు వాడు. ఇవాళ మొత్తములో అతి తక్కువ కాలంలో ప్రజల చేత చీకొట్టించుకునేటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వంగా ఇలా కాంగ్రెస్ పార్టీగా ఎక్కింది. రెండవది ఎంత బాధ అనిపించే అంశం ఏంటంటే, ఎరాల్డ్ కేసు ఇవాల్టి కేసు కాదు, అది వాస్తవం ఎప్పటిదో కేసు. చట్టం ముందు ఎవరు కూడా తప్పించుకోలేరు, చట్టం ముందు అందరే సమానమని చెప్పి ప్రవచించే వీళ్ళు, దేశాన్ని పాలిస్తున్నామని చెప్పి వీళ్ళు మరి ఎందుకు చట్టాన్ని గౌరవించట్లేదు? చట్టం నిర్ణయించినటువంటి జడ్జిమెంట్ ఎందుకు కాదంటున్నారో ఇవాళ వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అక్కడ ఉంది. అది చెప్పలేక ఇవాళ వాళ్ళు ఎక్కడెక్కడ ధర్నాలు చేస్తున్నారో, ఏమేం చేస్తున్నారో దేశం అంతా కూడా గమనిస్తూ ఉంది.
ఇలా వాళ్ళు మాట్లాడిన భాష సంస్కారహీనంగా, అంటే కొత్త పార్టీ కాదు అది, దేశాన్ని పాలించిన పార్టీ, భాష మీద నియంత్రణ లేదు, సభ్యత లేదు, సంస్కారం లేదు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. దీనికి ప్రజాక్షేత్రంలో మీకు శిక్ష తప్పదు కొడుకు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది మంచిది కాదు. గతంలో కూడా కేసీఆర్ ఇదే భాష మాట్లాడిండు, కేసీఆర్కి ఏం గుణపాఠం నేర్పిండో చూసినాం మనం. ఇవాళ మీరు మాట్లాడుతున్నారు, అంతకుముందు కూడా మీరు రేవంత్ రెడ్డి గారు ఇదే భాష మాట్లాడిండ్రు, ఇవాళ కూడా శ్రీనివాస్ యాదవ్ గారు అదే భాష మాట్లాడుతున్నారు. ఈ భాష తాత్కాలికంగా నీ వందిమా గాథలకు సప్పట్లు కొట్టడానికి, ఈలలు కొట్టడానికి, నువ్వు తృప్తిపడడానికి పనికొస్తుంది తప్ప ప్రజలు తృప్తి పడడానికి కానీ, ప్రజాస్వామిక వాదులు తృప్తి పడడానికి కానీ ఇది మంచిది కాదు. ఇలా నిజంగా నేను 25 ఏళ్ళుగా చూస్తున్నా కిషన్ రెడ్డి గారిని, ఒక్కనాడు కూడా ఎంత ఎమోషన్ ఉన్నప్పటికీ కూడా, ఈవెన్ మేము కూడా శాసనసభలో శవాలు ఎత్తుకపోయిన సందర్భాల్లో, ఫైరింగ్ జరిగిన సందర్భాలు, రక్తం చిందిన సందర్భాల్లో కూడా మేము మా టెంపర్మెంట్ కోల్పోలేదు. మేము మాట్లాడే భాష మాట్లాడినాం సభలలో, బయట కూడా సభల్లో మాట్లాడినాం, కానీ ఇంత సంస్కారహీనంగా మాట్లాడిన సందర్భం లేదు. వారు 25 ఏళ్ళుగా ఎన్నడూ కూడా వ్యక్తిగతంగా ఎవరి మాట్లాడిన సందర్భాలు కానీ, సిద్ధాంత ప్రాతిపదికన మాట్లాడతారు, అంశాల వారీగా మాట్లాడతారు, ప్రజల పక్షాన మాట్లాడే సందర్భాలు చూసినా కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా దూషించిన సందర్భాలు కానీ ఎప్పుడు చేయలే. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇలా ఈ మాటలు మాట్లాడడం అనేది 100కు 100% తెలంగాణ సమాజం అసహించుకుంటుంది. దీనికి తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ మీరు మాట్లాడే భాష మా గుండెల్లో పెట్టుకోవడం తప్పకుండా, దీనికి ఎక్కడ గుణపాఠం చెప్పానో, ఎట్లా గుణపాఠం చెప్పానో తప్పకుండా ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదని చెప్పి హెచ్చరిస్తాను. ఒకటి మాత్రం సత్యం ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ రెండింటికి ముఖం లేదు. ఎవరు చెప్పాలి ఎవరికి ఓటు వేయబోతున్నారు, మీరు ఎవరి వైపు ఉంటా ఉన్నారో చెప్పాల్సిన అక్కడ ఉన్నది. డెఫినెట్గా ఇవాళ మరొకసారి హైదరాబాద్ ప్రజానీకానికి, తెలంగాణ ప్రజానీకానికి వీళ్ళ డొంకదాడు పద్ధతులు, వీళ్ళ చీకటి ఒప్పందాలు, వీళ్ళ నీచమైన ఆకృత్యాలు తప్పకుండా దీంతో అర్థమయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాళ మనం మాత్రం డెఫినెట్గా మన మిత్రులు ఉంటారు. నేను 2-3 సార్లు ఈ మధ్యలో మీ కౌన్సిల్కి వచ్చిన అందరికీ కాన్షియస్గా ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మంచి మంచి 70,000 80,000 ఓట్లకు నాయకత్వం వహించేటువంటి కార్పొరేటర్లు గంత గుడ్డిగా ఉంటారని చెప్పి నేను అనుకోవట్లేదు. వాళ్ళ అంతరాత్మ ప్రబోధం మేరకి తప్పకుండా ఓటు వేసి దేశ అభివృద్ధిలో, దేశ ఐక్యతలో, దేశ ప్రశాంతతలో ఇవాళ భాగం పంచుకోవాలని చెప్పి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ.